Nellore rural B V Nagar R T O office దగ్గర వెలిసి ఉన్న శ్రీ శ్రీ గ్రామ దేవత పోలేరమ్మ జాతర మహోత్సవాన్ని ఉగాది నాడు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మంగళవారం ఉదయం ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని అమ్మవారి మహాన్యాస రుద్రాభిషేకాలు, సహస్రనామార్చన పూజలు, తీర్థప్రసాద వినియోగం గావించారు. అనంతరం మధ్యాహ్నం అన్నప్రసాద వినియోగాన్ని చేశారు. ఈ సందర్భంగా ఇరవై మూడవ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు అమ్మవారిని దర్శించుకొని పూజలు చేశారు. అనంతరం వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో పామూరు సుధాకర్ రెడ్డి, మేకల మధు యాదవ్ తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో శివ, వెంకటేశ్వర్లు, సుబ్బారావు, మహేష్, మల్లి తదితరులు పాల్గొన్నారు.
నా వాళ్ళేనా నిర్వాహకులు?
वेस्ट होने के लोगों को बंद करो मत बस लो बैठ शाम में हमारा प्रोग्राम है।
పక్కనే. ఆగే.
जूते का मांग होगा।
స్టార్టా?
రైట్. చూడు వేణన్నా, అదే చూడు, ఓకేనా?
అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం ఉగాది నామ ఉగాది శుభాకాంక్షలు. ఇక్కడ బీవీ నగర్ ఆర్టీ ఆఫీస్ వద్ద ఉన్న పోలేరమ్మ అమ్మవారి మహోత్సవం జరుగుతుంది. ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులందరూ ఇచ్చేసి అమ్మవారి దర్శనానికి ఉన్నారు. ప్రతి సంవత్సరం ఇక్కడ గొప్పగా జరుగుతుంది. ఇక్కడ దాదాపుగా పదివేల మంది జనాభా హాజరవుతారు. ఈ చుట్టుపక్కల్లో అమ్మవారు కోరుకు కోరుకున్న వారికి కోరిన బంగారం ఇచ్చినట్టుగా అందరికీ దర్శనం ఇస్తూ అందరికీ అనుకున్న విధంగా కోరికలు తీరుస్తుంది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరగాలని ఎమ్మెల్యే అయిన శ్రీధర్ రెడ్డి గారికి, ఎంపీ అభ్యర్థి అయిన వారి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని అమ్మవారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఉగాది శుభాకాంక్షలు. మీ సుధాకర్ రెడ్డి.
ఇరవై మూడవ డివిజన్ ప్రజలకు, అలాగే మా అన్న నెల్లూరు రూ రూరల్ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి పోటీ చేస్తున్న శ్రీధరన్న గారికి, అలాగే ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు ఇరవై మూడవ డివిజన్లో వెలిసి ఉన్న పోలేరమ్మ తల్లి దగ్గర ఆమెని దర్శించుకోవడం జరిగింది. ఆమె దీవెనలు మా అన్నగారికి శ్రీధరన్న గారికి, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఉండి అత్యధిక మెజార్టీతో గెలుపొందాలని అమ్మవారిని మనసారా వేడుకున్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులకు అందరికీ మరొకసారి ఉబాగా ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే మా నాయకులు సుధాకర్ రెడ్డి గారికి, అలాగే మల్లికార్జున యాదవ్ గారికి, నగళ్ళ బాబూజీ గారికి, రమణయ్య గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ఇక్కడ ముఖ్యంగా మా కార్యకర్త అయినటువంటి అమ్మవారు మెంబరు, ఈ దేవాలయానికి మెంబర్ అయినటువంటి శివ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటూ, ఆయనకి అమ్మవారు ఆశీర్వాదాలు ఉండి ఎల్లవేళ ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా శివ గారికి ఉగాది శుభాకాంక్షలు. అలాగే మా డివిజన్ ప్రజలకు, మా నాయకులు అందరికీ ఉగా ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.